Hello, welcome to Coffee with Kavitha. ఈరోజు హోమ్ మేడ్ చికెన్ షవర్మాని ఎలా తయారు చేయాలి చూసేద్దాం. షవర్మా అనగానే బయటికి వెళ్ళి కొని తెచ్చుకొని తినడం మనకు అలవాటు కదా. ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం నాలుగైదు పచ్చిమిర్చి, కాస్త జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా మిరియాలు, కాస్త కొత్తిమీరని తీసుకుందాం. వీటన్నింటిని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకొని వాటన్నింటిని దోరగా వేయించుకుందాం. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. కొద్దిగానే కదా, మాడిపోతాయి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత కొత్తిమీరని కూడా అందులో వేసుకొని కాసేపు వేయించుకుందాం, పచ్చి వాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కాస్త ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మసాలా మొత్తం అందులో వేసుకొని శుభ్రం చేసుకున్న కాల్ కిలో చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచుకుందాం. మసాలాలన్నీ ముక్కలకి పట్టి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకొని ఈ మ్యాగ్నేషన్ అయిన ముక్కలన్నింటినీ అందులో వేసుకుందాం. వేసుకొని మూత పెట్టుకుందాం. ఆవిరికి మంచిగా ఉడికిపోతుంది చికెను. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకొని చికెన్ని ఉడికించుకుందాం. మూత పెట్టి ఇలానే కాసేపు ఉడికించుకుందాం. నిజానికి ఈ చికెన్ని ఇలాగే కూడా తినేయచ్చండి. తందూరి చికెన్ తిన్న రుచి వస్తుంది. కాకపోతే మనకు షవర్మాలోకి చికెన్ తక్కువ వస్తుంది కదా. ఇప్పుడు చికెన్ ముక్కలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం షవర్మాలోకి. అలాగే ముందుగా చపాతీ చేసుకుని ఉంచుకున్నాను. ఈ చపాతీకి మయనీస్ని వేసుకుందాం. మయనీస్ని చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీ పైన క్యాబేజీ ముక్కల్ని చిన్న చిన్నగా లేయర్స్ లాగా పెట్టుకుంటాను. క్యాబేజీ బదులు లెట్యూస్ కూడా వేసుకోవచ్చు, మనకు అవైలబుల్గా లేదు కాబట్టి క్యాబేజీ వేసుకుందాం. క్యాబేజీ పైన చికెన్ వేసుకుందాం. ఇంట్లోనే కాబట్టి చికెన్ ఎక్కువగా వేసుకోవచ్చు. చికెన్ పైన ఆనియన్స్, టమేటా, క్యారెట్, క్యాప్సికమ్ మనకి ఇష్టం వచ్చిన వెజ్జీస్ వేసుకోవచ్చు. నేనైతే ఈ కొద్దిగానే వేసుకున్నాను. ఇలా చపాతీని రోల్ చేసుకుంటే చికెన్ షవర్మా రెడీ అయిపోయింది. అలాగే అన్ని చపాతీలని కూడా రోల్ చేసుకుందాం. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే home made chicken shawarma is ready. మీరు కూడా ఇంట్లో ఇలా షవర్మాని రెడీ చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. చికెన్ షవర్మా మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.